హాయ్ అండి, welcome to Thankyou siri channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు సెలవు కదా, అక్టోబర్ టూ కాబట్టి గాంధీ జయంతి స్కూల్ అయితే సెలవు ఇచ్చారనమాట. మళ్ళీ నెక్స్ట్ డే ఉంది. గవర్నమెంట్ స్కూల్కి అయితే హాలిడేస్ ఇచ్చారు కానీ మా స్కూల్కి ఇంకా ఇవ్వలేదు. సో ఈరోజు ఏంటంటే మా మేము రాజమండ్రి అయితే వెళ్తున్నాము, అంటే హాస్పిటల్ పని మీద వెళ్తున్నాం అనమాట. కరెక్ట్గా వన్ మంత్ నుంచి అండి బాబు ఇంట్లో అస్సలు బాగాలేదు. ఫస్ట్ చెప్పాను కదా, మొన్న లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఫీవర్స్ ఒక్కొక్కరి తర్వాత ఒక్కొక్కరికి ఒక్కొక్కరి తర్వాత అలా అందరికీ వచ్చాయా, తగ్గాయా. మళ్ళీ రెండోసారి మళ్ళీ నాకు ఫీవర్ వచ్చిందనమాట. మా కోల్డ్ చేసేసి గొంతు రొంప చేసేసి అలా వచ్చింది. ఇప్పుడు క్యూర్ అయింది, బాగానే ఉంది. ఇప్పుడు మళ్ళీ మా హస్బెండ్కి ఏంటనేది తర్వాత చెప్తాను. ఇప్పుడైతే హాస్పిటల్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఆల్రెడీ ఒకసారి వెళ్ళాము, టాబ్లెట్స్ అయితే రాసిచ్చారు. అవి అయిన తర్వాత రమ్మన్నారు. ఇప్పుడైతే ఆ టాబ్లెట్స్ అన్నీ అయిపోయాయి అనమాట. ఒకసారి మళ్ళీ చెకప్ చేయించుకుందామని ఇప్పుడైతే వెళ్తాము. అసలు ఈరోజు హాస్పిటల్కి వెళ్దాం అని అనుకోలేదన్నమాట. అంటే ఈయనకి మామూలుగా అయితే లీవ్స్ ఉండట్లేదు, అంటే హాలిడేస్ ఇవ్వట్లేదు అనమాట. నాది స్కూల్ కాబట్టి నాకు పబ్లిక్ హాలిడేస్ ఇలా వస్తున్నాయి కనుక ఈయన ఈయనకైతే అసలు సండే కూడా హాలిడే ఉండట్లేదు. అయితే ఈయనకి అనుకోకుండా ఇచ్చారనమాట, అక్టోబర్ టూన సెలవు తీసుకున్నాను అన్నారంట. ఇంక అందుకని మేము ఏం ప్లాన్ వేసుకోలేదనమాట రేపు హాస్పిటల్కి వెళ్దామని. ఇంక అప్పటికప్పుడు అనుకుని ఇంక మార్నింగే మొత్తం అందరూ ఇంక స్కూల్కి రెడీ అయినట్టుగా ఎయిట్ థర్టీ ఆ టైం కల్లా మొత్తం రెడీ అయిపోయి పిల్లలతో పాటు ఇంక బయలుదేరాము రాజమండ్రి. ఇక్కడ ఈ పెట్రోల్ బంక్ చూసారు, ఇక్కడ చిన్న గొడవ జరిగిందనమాట. నాకు ఎంత భయం వేసిందో ఏంటంటే ఈయన లైన్లో ఉండి వెళ్తున్నారు, లైన్లో ఉంటున్నారు అనమాట. ఇందాక చూసారు కదా, ఇంకొక అతను పక్క నుంచి వచ్చేసి మేము అంతసేపు నుంచుంటే అతను పక్క నుంచి వచ్చేసి ఈజీగా పెట్రోల్ కూడా ఇచ్చేసుకుంటున్నారు అనమాట. ఇంక ఈయనకైతే మండింది, ఇంకా దెబ్బలాడైతే పెట్టుకున్నారు. ఏంటి నేను ఇంతసేపు నుంచి నేను లైన్లో ఉంటున్నాను, నువ్వు ఇలా మధ్యలో వచ్చేసి ఇలా పెట్టించేసుకుంటే ఇంకెందుకు, ఇంకా అదేదో మేము కూడా వచ్చేద్దాం వచ్చేద్దాం కదా అని చెప్పేసి గొడవ పెట్టుకున్నాను. నేనేమో వద్దులే ఆ వదిలే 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 హాస్పిటల్ లేట్ అవుతుందని అంటా ఉన్నాను అనమాట. ఇంక మొత్తం మీద అక్కడ ఉన్న వాళ్ళు కూడా వదిలేయండి వదిలేయండి అని చెప్తే ఇంక వచ్చాము. ఇంకా అక్కడి నుంచి అయితే హాస్పిటల్కి వచ్చామన్నమాట. హాస్పిటల్ పని అంటేనే మనం తొందరగా, అంటే ఎంత తొందరగా హాస్పిటల్కి వస్తే అంత తొందరగా పని అవుద్ది కదా. ఇంకా అందుకనే టిఫిన్ కూడా ఏం ప్రిపేర్ చేయలేదు ఇంట్లో. ఇంకా రాజమండ్రికి వచ్చాక అక్కడ ఓపీ అన్నీ తీయించుకున్న తర్వాత బయటకు వెళ్ళి టిఫిన్ చేద్దాంలే అని చెప్పేసి అనుకుని ఇంకా హాస్పిటల్కి వచ్చి ఓపీ పని ఇదంతా చూసేసుకుని ఓపీ దగ్గర మాట్లాడేస్తే ఇంకా గంట పడుద్దమ్మా డాక్టర్ గారు రావడానికి అన్నారనమాట. ఇంకా అందుకనే హాస్పిటల్ ఎదురుగుండానే ఒక చిన్న బండి ఉందన్నమాట. ఇంకా అక్కడైతే తినేసాము. ఇంకా లోపలికి అంటే ఇంకా ఎందుకులే దూరం వెళ్ళి వేరే చోట టిఫిన్ తిన్నామనుకో, ఈ లోపల డాక్టర్ గారు వస్తే మళ్ళీ ఓపీ వెనక అయిపోద్ది కదా. ఇంకా అందుకని ఏం చేసామంటే ఇంకా హాస్పిటల్ ఎదురుగుండానే ఒక చిన్న బండి ఉందన్నమాట, టిఫిన్ బండి, అక్కడైతే తినేసాము. ఈ వీళ్ళు చూడండి ఎండలో కూర్చుని, కోతులు కూర్చుంటాయి కదా ఒక్కో మెట్టు మీద ఒక్కో కోతి అలా కూర్చుని తింటున్నారన్నమాట. ఎండలో ఎందుకు నీళ్ళలో వచ్చేయండి రా అంటే నేను రాను ఇక్కడే బాగుందని ఆదర్శు, ఈ అక్కి ఏమో ఇలా అనమాట. మేము కూడా ఉల్లి బజ్జీలు తర్వాత ఏమో ఇడ్లీలు తీసుకున్నాము. పిల్లలేమో పూరి కావాలన్నారనమాట. సరే అని చెప్పేసి ఇంకా తీసుకున్నాము. టిఫిన్ అయితే చాలా బాగుంది. మూడు రకాల చట్నీలు ఇచ్చారనమాట, బాగుంది. హోటల్లో చేసేదానికన్నా ఇక్కడ నాకు నచ్చింది అనమాట, ఇంట్లో చేసుకున్నట్టుగా ఉంది.
సింపుల్గా ఉంది. తర్వాత ఇక్కడ ఇంకా తినేసి వాటర్ అది తాగేసి ఇంక మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళిపోయి కూర్చున్నాం అనమాట. ఇంకా డాక్టర్ వచ్చేంత వరకు వెయిట్ చేస్తే ఇంకా గొడవ ఉండదు కదా. లంచ్ టైంలో లంచ్ తర్వాత చూసుకుందాంలే అని ఇంకా టిఫిన్ చేసేసి ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాము. టిఫిన్ కాస్ట్ కూడా రీజనబుల్గా ఉందన్నమాట. మేము అలా మూడు పూరీలు తీసుకున్నాము, ఒక ప్లేట్ ఉల్లి బజ్జీ, ఒక ప్లేట్ ఇడ్లీ తీసుకున్నాము. తర్వాత ఈయనేమో మైసూర్ బజ్జీ రెండు తీసుకున్నారన్నమాట. వీటంతటికి వన్ ట్వంటీ అయింది. ఇంకా వన్ ట్వంటీ ఫోన్పే చేసేసి ఇంకా పైకి అయితే వచ్చేసాము. వచ్చేసి ఇంక ఇక్కడైతే కూర్చున్నాం అనమాట, వెయిట్ చేస్తున్నాము. వీళ్ళందరూ కూడా ఆల్రెడీ మాకంటే ముందు వచ్చిన వాళ్ళే డాక్టర్ గారి కోసం వెయిట్ చేస్తున్నారు అనమాట. అలా కాసేపు కూర్చోగా మమ్మల్ని అయితే పిలిచారు. మేమైతే లోపలికి వెళ్ళి చూపించుకున్నాం అనమాట. ఒక స్కాన్ రాశారనమాట. స్కాన్ తీయించుకురండి అప్పుడు మాట్లాడదామని అన్నారు. అది ఆ స్కాన్ పేరు మర్చిపోయానండి, ఏదో ఎంఆర్ఐ స్కాన్ సిటీ స్కాన్ ఏదో సంథింగ్ అన్నారు, అది మర్చిపోయాను ఆ హడావిడిలో. అక్కడికైతే వెళ్ళాము. ఇప్పుడు మీరు చూసారు కదా, ఇది స్కానింగ్ రూమ్ అనమాట. ఈ స్కానింగ్ రూమ్లోకి వెళ్ళి ఎంతోసేపు కాదు, ఎంత ఒక ఫైవ్ మినిట్స్ ఏమో అంతే, ఫైవ్ మినిట్స్ ఉన్నారు అంతే వచ్చేసారు. ఆ స్కానింగ్కి ఎంత తీసుకున్నారు అనుకున్నారు, మూడు వేల రెండు వందలు తీసుకున్నారు ఐదు నిమిషాలు స్కానింగ్కి. నేను నేను అనుకున్నాను స్కానింగ్ అంటే ఒక థౌజండ్ లేదంటే ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ అయిపోద్దిలే అనుకున్నాను. తీరా చూస్తే three thousand two hundred pay చేయమన్నారు. ఇంకేం చేస్తామని చెప్పేసి తప్పదు కదా అని ఇంకా స్కానింగ్కి అయితే మూడు వేల రెండు వందలు పే చేసేసి స్కానింగ్కి అయితే వెళ్ళామన్నమాట. అయితే ఐదు నిమిషాల్లో పని అయిపోయింది, కానీ రిపోర్ట్స్ రావడానికి ఒక త్రీ అవర్స్ పడుతుంది అన్నారు. ఆ త్రీ అవర్స్ హాస్పిటల్లో ఏముంటాంలే అని చెప్పేసి పోనీ తిరుగుదాము అని బయటకు వచ్చామన్నమాట. వస్తే అక్కడ రిలయన్స్ మార్ట్ ఉంటుంది కదా, ఆ మార్ట్లోకి అయితే వెళ్ళాము. అక్కడ టీవీలు ఇంకా ఏవో ఉన్నాయన్నమాట ఆఫర్లు, అవి చూసాము. అయితే టీవీ మాకు నీడ్ కదా ఇప్పుడు, ఇంకా ఆల్రెడీ లాస్ట్ వీడియోలో పెట్టాను కదా టీవీ పోయింది తీసుకోవాలని దసరా ఆఫర్లో తీసుకుంటామని, అది చూసామన్నమాట. అసలు ఎలా ఉంటుంది అంటే తీసుకునే ఉద్దేశం అయితే లేదు. అయితే అసలు ఏ కంపెనీ ఏది బాగుంటుంది అంటే అడిగితే వాళ్ళు చెప్తారు కదా ఇది బాగుంది, ఇది బాగా సేల్ అవుతుందని అలా చెప్తారు కదా అని చెప్పేసి ఇంకా అక్కడైతే అడిగాము. చాలా షోకి పెట్టారనమాట కొన్ని కొన్ని. అయితే అవన్నీ చూసాము, బాగానే ఉన్నాయి. నేను ఎలా చూస్తున్నానే కానీ నా మైండ్లో ఏం రన్ అవుతుందంటే ఏమంటారా స్కాన్ తీసిన తర్వాత చూసిన తర్వాత ఏమంటారా అని, పిల్లల్ని ఎలా మేనేజ్ చేయాలి, పిల్లల్ని చూసుకుంటూ ఈయన్ని ఎలా చూసుకోవాలని నాకు ఎంతో ఒకలాగా రన్ అయిపోతుంది అనమాట మైండ్లో. నేను అలా తిరుగుతున్నానే కానీ అక్కడ చూస్తున్నాను కానీ టీవీలు వాళ్ళు ఏవేవో చెప్తున్నారు, నాకు ఏం అర్థం అవ్వట్లేదు. నా మైండ్లో అంతా పిల్లల్ని ఎలా చూడాలి, తర్వాత ఈయన ఇప్పుడు పిల్లలు ఎక్కడ పెట్టాలి, ఈయనకి ఏమైనా ఒకవేళ ఆపరేషన్ అంటే ఈయన్ని ఎలా చూసుకోవాలని ఇదే రన్ అవుతుంది అనమాట మైండ్లో. ఇంకా తర్వాత ఇంకా టీవీ దగ్గర అలా చూసి ఇంకా తర్వాత ఇంకా ఒక రౌండ్ రెండు రౌండ్లు వేసేసి వచ్చాము. అక్కడైతే ఈయన ఒక చెప్పుల జత తీసుకున్నారు అనమాట. బ్రాండెడ్ వే ఆఫర్లో పెట్టారు టూ హండ్రెడ్ రూపీస్కి అనమాట. చాలా బాగున్నాయి అయితే తీసుకున్నారు. తర్వాత హాస్పిటల్ వాళ్ళు ఫోన్ చేశారనమాట మాకు ఇలా మీ స్కానింగ్ రిపోర్ట్ వచ్చింది అని. ఇంక వెళ్ళి అదైతే కలెక్ట్ చేసుకున్నాము. ఆదర్శ్ అయితే చూస్తున్నాడు అనమాట, డాడీ బ్రెయిన్ ఇలా ఉందా ఇలా ఉందా అని చూస్తున్నాడు. ఎందుకంటే అది బ్రెయిన్ కాదనమాట, ముక్కుది ముక్కు తీసారనమాట స్కాన్ అంతా కూడా. తర్వాత సీడీ ఒకటి ఇచ్చారు, అంటే వాళ్ళు స్కాన్ చేసేటప్పుడు ఎలా ఉంది ఏంటి లోపల కండిషన్ అనేది కూడా ఇలా తీస్తారంట సీడీ అయితే నేను ఫస్ట్ టైం చూశాను. ఇది డాక్టర్ దగ్గర పట్టుకెళ్ళండి, డాక్టర్ గారు చూస్తారు, చూసి వాళ్ళు చెప్తారని చెప్పేసి అన్నారు. ఇంకంతా స్కానింగ్ తర్వాత ఇంప్రెషన్ ఇస్తారు కదా ఆ రిపోర్టు, తర్వాత ఈ సీడీ ఇవన్నీ పట్టుకుని వెళ్ళామన్నమాట. ఇది మళ్ళీ వేరే చోట, అంటే మేము వెళ్ళిన హాస్పిటల్కి ఇది మళ్ళీ ఒక టై ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దూరం. అక్కడికి వెళ్ళి మళ్ళీ అది తీసుకున్నాము. అది తీసుకుని స్కానింగ్ తీసుకుని మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళేసరికి టైం వచ్చేసి టూ థర్టీ అలా అయిందనమాట. ఇంక భోజనం లేదు, ఏమీ లేదు. ఇంకా పిల్లలు కూడా ఏం అడగట్లేదు, అంటే చేసేంత టైం కూడా లేదులేండి. ఎండ కూడా ఎంత ఎండ ఉందంటే బాబోయ్, చాలా ఎండగా ఉంది. డ్రింక్స్ ఏమైనా తాగుదామంటే మళ్ళీ అసలే గొంతు బాగాలేదు కదా, రొంప ఏమన్నా చేసేస్తుందేమో పిల్లలకని మళ్ళీ అదే భయం. కూల్ కూల్గా అయితే తాగాలనిపిస్తుంది అనమాట. ఇంకేం చేసేది ఏమీ లేక వచ్చి ఇంకా హాస్పిటల్లోనే కూర్చుని పోయాము. వచ్చిన తర్వాత ఇంకా చూసారనమాట, డాక్టర్ గారు అన్నీ చూసారు, స్కానింగ్ అన్నీ చూసి ఏమన్నారంటే జాయిన్ అవ్వాలమ్మా అని అన్నారనమాట. ఇంతకీ ఏంటంటే మా హస్బెండ్ నోస్ ఉంటుంది కదా, ఆ నోస్లో ముందు మామూలుగా నాన్ స్టాప్గా తుమ్ములు వచ్చేసాయి అనమాట. ఆ తుమ్ములు ఇంకా అలాగే వస్తూ ఉన్నాయి. అది ఉండే కొద్దీ ఏమైందంటే ఒక సైడ్ హోల్ ఉంటుంది కదా, అది మొత్తం బ్లాక్ అయిపోయింది, ఎయిర్ వెళ్ళట్లేదు అనమాట లోపలికి. ఒక సైడ్ నుంచి మాత్రమే వెళ్తుంది, ఇంకొక సైడ్ నుంచి అసలు లోపలికి ఎయిర్ వెళ్ళట్లేదు. ఇంకా అది ఉండే కొద్దీ ఇంకా ఇబ్బంది అవుతుంది. ఇంకా జాయిన్ అవుతే చిన్న మైనర్ ఆపరేషన్ అన్నారు, మేజర్ ఏం కాదు, జస్ట్ చిన్న మైనర్ ఆపరేషన్, అది ఏం కాదు అని అన్నారనమాట. అయితే ఆపరేషన్ కదా ఎంత అవుతుందని అంటే థర్టీ థౌజండ్ వరకు అవుతుంది అని చెప్పేసి అన్నారు. మేము డిస్కస్ చేసుకుని చెప్తామండి అని బయటకు వచ్చామన్నమాట. వచ్చిన తర్వాత అప్పటికే త్రీ అయిపోయింది. పిల్లలకి కూడా పాపం ఫుడ్ ఏం పెట్టలేదు. అయితే ఏమైనా మామూలు వెజ్ మీల్స్ లాంటివి తిందామని చూస్తే ఎక్కడా లేవు. అంటే త్రీ దాటేసింది కదా, ఇంకెక్కడ ఏమీ లేవన్నమాట. అలాగని ఎంటీ స్టమక్తో ఉంచామనుకో మళ్ళీ గ్యాస్ ఫామ్ అవుతుందని భయమేసి ఇంక చేసేది ఏమీ లేక అక్కడ బిర్యానీ ఉంటే బిర్యానీ తీసుకున్నాం. టూ హండ్రెడ్ రూపీస్ అనమాట. టూ హండ్రెడ్ రూపీస్ బిర్యానీ తీసుకుని కొద్ది కొద్దిగా అందరం కానిచ్చేసాము. దాంట్లో ఆయిల్ ఎక్కువ ఉందనమాట. ఆయిల్ పార్ట్ అంతా బిర్యానీ వదిలేసి ఇంకొచ్చా. ఇంకా మళ్ళీ చూడాలి, బిర్యానీ తిన్నాక మళ్ళీ దాహం స్టార్ట్ అయింది. ఇంకా మళ్ళీ ఏం చేసాము, ఇక్కడ ఈ గోలీ సోడాలు ఉంటే ఇవి బాగుంటాయి కదా అని బ్లూబెర్రీ అవి తీసుకున్నాం. అక్కి ఏమో నాకు గ్రేప్స్ కావాలంది. సరే అని ఇంకా మేము ఆవిడ ఏం చేశారు, ఇలాగా తీగానే లోపల నుంచి తీగానే కొట్టేసి ఇచ్చారనమాట. ఇంక మేము ఈ హాస్పిటల్ టెన్షన్లో పడి ఇవి డిస్కస్ చేసుకుంటూ ఇంకా బాటిల్స్ ఏమి ఇచ్చారో ఏం చూడలేదనమాట. కానీ చూడండి ఈ బాటిల్ ఎలా ఉందో, అక్కికి అక్కి తాగేసింది అనమాట ఈ బాటిల్. అది చూడండి ఎంత చండాలంగా ఉందో. ఇది స్టార్టింగ్లోనే చూసుంటే వాళ్ళు ఓపెన్ చేసినా తిరిగి ఇచ్చేసేదాన్ని. అక్కి అంత తాగేసాక చూసాను అనమాట. చూడండి ఎంత చండాలంగా ఉందో అసలు. అయ్య బాబా అనవసరంగా తాగేసింది ఈ పిల్లని చాలా ఫీల్ అయ్యాను. తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే పిల్లలకి ఏదైనా కొనిచ్చినప్పుడు ఫస్ట్ ఒకసారి చెక్ చేయాలి, చెక్ చేసి ఇవ్వాలని అనిపించింది. మేము ఏంటంటే హాస్పిటల్ డిస్కషన్లో పడి ఇంకా ఆడ ఏమి ఇచ్చారో ఇంకేం చూడలేదు. ఇలా తీసుకున్నవాడికి ఇచ్చేస్తే అదేమో తాక్కుంటూ వెళ్ళిపోయింది అనమాట వెనకాల కూర్చోవడానికి. లాస్ట్లో చూస్తే బాటిల్ అంతా చూసారు, మొత్తం అంతా కూడా నల్లగా అదంతా పట్టేసింది. ఇంకేం చేయ ఇంక తాగేసింది కదా, ఇంకేం చేయలేదు. ఇంకా తర్వాత ఏం చేసామంటే మార్నింగే జాయిన్ అవ్వమన్నారనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ అంటే అక్టోబర్ టూని మేము వెళ్ళాం కదా హాస్పిటల్కి, అంటే ఈ రోజు థర్డ్ని జాయిన్ అవ్వమన్నారు. ఇంకా అందుకని ఏం చేసామంటే మాకు తెలిసిన వాళ్ళ బంధువులకు ఫోన్ చేసి ఇలాగా పిల్లలు మీ దగ్గర ఉంచండి అని అంటే సరే అని అన్నారనమాట. ఇంకా అందుకని ఇంకా అక్కడికి వెళ్ళి వాళ్ళని పెట్టేసి మళ్ళీ హాస్పిటల్కి వచ్చాము. ఎందుకంటే రిపోర్ట్స్ మా డీటెయిల్స్ కావాలన్నారనమాట. అందుకని మళ్ళీ అక్కడ దింపేసి వాళ్ళని మళ్ళీ హాస్పిటల్కి వచ్చి రాజమండ్రి రాజమండ్రిలో మళ్ళీ డీటెయిల్స్ మా డీటెయిల్స్ ఫోన్ నెంబర్లు ఇవన్నీ ఇచ్చామన్నమాట. ఇవన్నీ ఇచ్చి మళ్ళీ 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 మేము ఏం చేసాం, మళ్ళీ మండపేట వెళ్ళిపోయాము. ఈ రోజు నిజంగా ఎంత జర్నీ అంటే అంత జర్నీ. ఆ రిపోర్ట్స్ అదే మా డీటెయిల్స్ అన్నీ ఇచ్చేటప్పుడు మళ్ళీ వీళ్ళు ఏమన్నారంటే బ్లడ్ టెస్ట్లు అది చేయాలండి, బ్లడ్ టెస్ట్ ఒకటి, తర్వాత ఈసీజీ ఒకటి చేయాలి, అది చేస్తేనే మీకు అప్లై చేయడానికి అది ఉంటుంది అన్నారనమాట. అందుకని మళ్ళీ అంత మళ్ళీ దగ్గర దగ్గర మా ఊరు వెళ్ళిపోయాము. వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ ఈయనకి బ్లడ్ ఇచ్చి తర్వాత ఏమో ఈసీజీ అన్నారు కదా అదొకటి చెకప్ అది చేశారనమాట. చేసి ఆ రిపోర్ట్స్తో ఇంకొకటి అడిగామన్నమాట, ఏమైనా ఏంటి ఇప్పుడు ఇది వస్తుంది కదా ఏంటిది ఆరోగ్యశ్రీ మీద ఏమైనా పని అవుద్దా అని అడిగితే ఆరోగ్యశ్రీ పని అవుద్ది అన్నారనమాట. మా బావగారు వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఒకసారి ఫోన్ చేస్తే అప్లై చేయండి అని చెప్పేసి అన్నారనమాట. ఇంక అందుకని అప్లై చేస్తే ఇంకా అప్రూవల్ వచ్చిన తర్వాత అయితే ఆపరేషన్ చేస్తాము, అప్రూవల్ రాకపోతే కనుక మనీ పే చేయాలన్నారనమాట. అయితే ఈ టెస్ట్లకి అయితే ప్రజెంట్ మనీ అయితే తీసుకోలేదు. అప్రూవల్ రాకపోతే కనుక ఈ చేసిన టెస్టులకు కూడా మనీ పే చేయాలి, అప్రూవల్ వస్తే కనుక పే చేయక్కర్లేదు అని చెప్పారనమాట. సరే అండి ఫస్ట్ అప్లై చేయండి అయితేని, అప్లై చేసిన తర్వాత తర్వాత చూద్దాం, ఒకవేళ అప్రూవల్ రాకపోతే మనీ పే చేసేస్తామని చెప్పాము. అందుకని కింద బ్లడ్ టెస్ట్ అయితే తీసుకున్నారు, రెండు బాటిల్స్ అంటే ఫుల్ ఇంజక్షన్లో బ్లడ్ తీసుకుని అక్కడ బాటిల్స్ ఉన్నాయన్నమాట రెండు, ఆ రెండు బాటిల్లో ఫిల్ చేసుకున్నారు. తర్వాత ఈసీజీ అంటే ఇది ఈసీజీ చెకప్ ఒకటి చేయించారు, అంటే హార్ట్ బీట్ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి అవైతే చెక్ చేశారనమాట. అవేవో రిపోర్ట్స్ చూశాను కానీ నాకు ఏం అర్థం కాలేదు. వాళ్ళు రిపో రిపోర్ట్స్ తీసుకుని డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళిపోయారు. జాయిన్ అయిపోండి, నైట్ జాయిన్ అయిపోండి, ఇంకా బయటికి వెళ్ళడానికి లేదన్నారనమాట. మేమైతే అడిగాము, ఏమండి ఇలా డ్రెస్సులు కానీ బ్రష్లు కానీ ఏమీ తెచ్చుకోలేదు అసలు, ఉన్న పలంగా వచ్చాము, ఇప్పుడు జాయిన్ అయిపోమంటే ఎలాగంటే సరే ఒక పని చేయండి రేపు మార్నింగ్ అంటే మేము బాగా రిక్వెస్ట్ చేసామన్నమాట, ఇప్పుడు నైట్ ఉండిపోమంటే కష్టం సార్, రేపు మార్నింగే వచ్చేస్తాము, మాకు ఇది నీడ్ కదా అని అంటే వాళ్ళు సరే అయితే మార్నింగే రాస్తాము జాయిన్ అయినట్టుగా అని చెప్పి జాయిన్ మార్నింగ్ వచ్చేయండి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మీరు నైన్ కల్లా ఇక్కడ ఉండాలన్నారు. సరే అని చెప్పి నైన్ కల్లా ఇంకా మార్నింగ్ వద్దామని చెప్పేసి ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి నైన్ అయిపోయింది అనమాట. నైట్ నైన్ అయిపోయింది. రిపోర్ట్స్ అన్నీ తీసుకొని ఇవన్నీ చేసేసరికి ఇంక ఇప్పుడైతే ఇంకా బయలుదేరిపోయి మళ్ళీ మార్నింగ్ రావాలన్నమాట. స్కూల్లో కూడా పర్మిషన్ తీసుకోలేదు, స్కూల్ ఇంకా సెలవులు ఇవ్వలేదన్నమాట. సో సెలవుల్లో పెట్టుకుందామా అంటే ఈయన ఏమన్నారు, ఇంకా వచ్చాం కదా ఇంకా ఎలాగ పనిలో పని అయిపోతుంది చేంజ్ చేసుకుందాం అని అన్నారనమాట. సరే ఆరోగ్యం కంటే ఏది ముఖ్యం కాదు కదా అని చెప్పి ఇంక సరే అయితే అని అనుకున్నాము. నాకు ఇంత చేసి అంటే ఇంత చూశాను కదా, నాకు దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే ఇన్సూరెన్స్ కానీ, లేదంటే ఆరోగ్యశ్రీ సంబంధించినవి కానీ, లేదంటే మనకి జాబ్ చేసే వాళ్ళకి హెల్త్ పరంగా కొన్ని కొన్ని కట్ చేస్తారు కదా మనీ, అవైతే కంపల్సరీ ఉండాలన్నమాట. అంటే ఎప్పుడు హెల్త్ ఇష్యూ వస్తుందో ఏమొస్తుందో తెలీదు. హెల్త్ ఇష్యూ వచ్చిందంటే వందల మీద పదుల మీద ఏం అయ్యేది కాదు, అన్నీ వేల మీద అవుతున్నాయి. సో అందుకని ఏమైనా టర్మ్ ఇన్సూరెన్స్ పాలసీలని, లేదా ఇన్సూరెన్స్ పాలసీలని, స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్లని ఇలా ఉంటాయి కదా, అలాంటివి పెట్టుకోవడం చాలా మంచిదన్నమాట. నాకు అర్థమైంది అది. నిన్న మేము హాస్పిటల్లో ఉండగానే ఒక పేషెంట్కి బ్లడ్ కావాలి అంటే వాళ్ళ అబ్బాయి ఫ్రెండ్స్ అనుకుంటాను, ఒక పది మంది వరకు కాలేజ్ చదివే పిల్లలు అనమాట వాళ్ళు వచ్చారు. అయితే వాళ్ళల్లో ఆరుగురికి కొంతమంది ఏమో అమ్మ అని, కొంతమంది ఏమో నాన్న అని ఇలా టాటూలు వేయించుకున్నారు, కొంతమంది గాడ్ అని ఇలాగ. అయితే ఆ టాటూలు వేయించుకున్న వాళ్ళు ఎవరి దగ్గర నుంచి కూడా బ్లడ్ అసలు తీసుకోలేదు. ఎవరైతే టాటూ లేకుండా ఉన్నారో వాళ్ళ దగ్గర మాత్రమే తీసుకున్నారనమాట. అయితే వచ్చిన పది మందిలో ఆరుగురికి టాటూలు ఉన్నాయి, ఆరుగురి దగ్గర నుంచి తీసుకోలేదు. డాక్టర్ గారు ఏం చెప్పారంటే, మీరు వేరే వాళ్ళకి బ్లడ్ డొనేట్ చేయాలి అనుకుంటే కనుక మీరు టాటూలు అలాంటివి వేయించుకోకూడదు, టాటూల వల్ల బ్లడ్ అనేది ఇన్ఫెక్ట్ అవుతుందని ఏదో అన్నారనమాట. సో నాకు అర్థమైంది ఏంటంటే టాటూలు వేయించుకోకపోవడమే బెటర్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్లోనే ఎవరికైనా బ్లడ్ కావాలి, మనం టాటూలు వేయించుకున్నాం అనుకోండి బ్లడ్ తీసుకోరు, సో ఇబ్బంది అవుతుంది కదా. సో ఎవరైనా కనుక మీకు తెలిసిన వాళ్ళు కానీ అలాంటి వాళ్ళు ఏమైనా టాటూలు కనుక అలాంటివి వేయించుకుంటే బ్లడ్ అనేది డొనేట్ చేయడానికి ఉండదు అనమాట. సో అది కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. తర్వాత ఇంకా అక్కడి నుంచి స్కానింగ్ అన్నీ అయిపోయాక, అదే స్కాన్ అంటే ఈసీజీ ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా మేమైతే ఇంకా అడిగి రేపు మార్నింగ్ వస్తామని బయలుదేరామన్నమాట. వచ్చేటప్పుడు ఇక్కడ స్ట్రీట్ ఒకటి ఉంది, ఇది సెలబ్రేషన్ స్ట్రీట్లా ఉందన్నమాట. అంటే వెడ్డింగ్ యానివర్సరీలు, బర్త్డేలు, ఫ్రెండ్స్ ఇలా చేసుకుంటున్నారు. ఇది ఎక్కడంటే పుష్కర్ ప్లాజా ఉంటుంది కదా అక్కడ అనమాట. తర్వాత ఇది ఒక వీడియో తీసాను, ఇదంతా పుష్కర్ ఘాట్ ఉంటుంది కదా అక్కడ అనమాట. ఇంకైతే మేము ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోయి నైట్ పడుకొని శుభ్రంగా మార్నింగ్ లేచి ఫ్రెష్గా రెడీ అయ్యి రావాలి. ఇంకా నైట్ ఏం చేశానంటే అక్కడ దోశలు వేస్తున్నారనమాట. ఇది మా మండపేటలోనే ఆర్కే టిఫిన్ సెంటర్ ఉంది. ఇదేదో కారం దోశ అంట, అదైతే తీసుకున్నాము. ఈయనైతే నాకు హెవీగా ఉంది నాకు వద్దన్నారు, నాకైతే ఆకలేస్తుంది అనమాట. అందుకని ఒక దోశ తీసుకొని ఇంకా తినేసి అయితే ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంకా మార్నింగ్ మళ్ళీ తిరిగి రాజమండ్రి రావాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడ స్టాప్ చేస్తున్నాను. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా మీరు క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లు అయితే వస్తుంది. ఓకేనా friends, bye bye, thank you for watching.